ఊర్లో నుండి బైపాస్ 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 ఊర్లో నుండి ఊర్లో నుండి ఊర్లో నుండి bypass bypass.
Seven sixty five D G అనే రహదారిని రామాయంపేట నుంచి బైపాస్ తీయాలనే ఆలోచన వల్ల రామాయంపేట వాణిజ్య వ్యవహారాలు మొత్తము కుంటుపడిపోతాయనే దురుద్దేశంతో వాణిజ్య వ్యవహారాలు ఈరోజు స్వచ్ఛందంగా బంద్ చేసుకొని దీనికి బైపాస్కు వ్యతిరేకంగా వాణిజ్య వ్యవహారాలు బంద్ చేయడం జరుగుతుంది. వ్యాపారాలు బంద్ బంద్ చేసి దానికి వ్యతిరేకంగా నిరసన తెలపడం జరుగుతుంది. దయచేసి అధికారులు ఆలోచించి ఈ విషయాన్ని గృహి గ్రహించి మాకు బైపాస్ అనేది క్యాన్సిల్ చేసి ఊర్లో నుంచే రోడ్డును విస్తరణ చేసి బాగు అభివృద్ధికి సహాయం చేయగలరని కోరుతున్నాం.
ముందుకు రామాయంపేట అంటే టోటల్ ఇండియా వరకు తెలిసింది. అసుంటిది ఈరోజు రామాయంపేట అంటే ఏ మూల గ్రామానికి కూడా తెలియకుండా అయిపోతుంది. ఇది ఒకప్పుడు కాన్సెన్స్ ఉన్నప్పుడు ఎలా ఉండే, గజ్వేలి కూడా తూప్రాన్ కూడా దీంట్లో సగం కూడా లేకపోని ఉండే. అసొంటి ఇప్పుడు అవి ఎంత డెవలప్ అయినాయి అంటే రాజకీయ నాయకులు కానీ ఇంకా ఎంప్లాయీస్లు కానీ ఇంకా అంతా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. ఈ రామాయంపేటను నాశనం చేయాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారు. కాబట్టి ఆ ఉద్దేశపూర్వకాలు బంద్ చేసుకొని ఆ ఆలోచనలు మానుకొని ఇక్కడ ఉన్న లోకల్ జనం మంచిగా బతకడానికి ఈ బైపాస్ రోడ్ రాకుండా అందరు సహకరించాలి. ఎంప్లాయీస్ కానీ రాజకీయ నాయకులు కానీ ఏ పార్టీలు ఆల్ పార్టీస్ నాయకులు అందరు కలిసి దీనికి పూనుకొని సహకరించి ఈ రామాయంపేట అభివృద్ధి చెందేందుకు తోడ్పడాలని కోరుతున్నాము. మరొకటి, అప్పుడు టీఎన్జీఐ ఉన్నప్పుడు ఈ బస్టాండ్ కట్టిన రోడ్డు ఇప్పటి వరకు లోకల్లో ఏ రోడ్డు సరిగా లేదు. మొత్తము తాండా టైపు అయిపోతుంది. మొత్తం మండలాలు చిన్నగా అయిపోయినాయి, కాన్స్టిట్యున్సీ పోయింది, డివిజన్ లేదు, ఏదీ లేదు. నామకే వాస్తే మున్సిపాలిటీ అయింది. ఆ మున్సిపాలిటీ అయిన నుంచి కూడా రోడ్లు ఇంతవరకు లేవు. కాబట్టి ఈ రామాయంపేట అభివృద్ధి చెందాలంటే ఈ బైపాస్ వద్దు మాకు. ఇంతకుముందు ఒక బైపాస్ వేసి మొత్తం అక్కడికి వెళ్ళి పోతున్నాయి వెహికల్స్, లోకల్కి వెళ్ళి వస్తలేవు, ఒక్క బిజినెస్ కూడా నడుస్తలేదు. ఆడ కూరగాయలు అమ్ముకునేటోళ్ళు కానీ, పండ్లు అమ్ముకునేటోళ్ళు కానీ, టీచర్లు కానీ ఏ ఏ దుకాణాలు లేవు. అన్నిటి అన్ని షటర్లు ఖాళీ ఉన్నాయి, కంప్లీట్ షటర్లు ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు ఐదు వేలు షటరు రెండు వేలకైనా ఇస్తామన్నట్టుగా ఉన్నాయి రామాయంపేటలో. దందలు ఏవి నడుస్తలేవు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అది నాయకులే కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్లే కానీ ఎవరైనా సరే మాకు మద్దతు ఇచ్చి మాకు సహకరించి జర ఈ బైపాస్ రాకుండా చేయండి. లేకుంటే ఊళ్ళోకి వెళ్ళి ఈ రోడ్డు తీస్తే ఊరు అభివృద్ధి చెందుతుంది.